పెండింగ్ బకాయిలు వెంటనే. ఆశా వర్కర్ల సర్వేలకు సంబంధించి ఆశాలపై పని భారం, పని భారం. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000. ఆశా వర్కర్లకు పిఎఫ్ఈఎస్ఐ. ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఆశాలకు ఇన్సూరెన్స్ సౌకర్యం. పోరాడదాం ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేధించుకోవడం ఆశాలతో.
మన యూనియన్ CITU union ఆధ్వర్యంలో పిలుపులో భాగంగా కలెక్టరేట్ ముందు ధర్నాలు అనేది కొనసాగించడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా చాలాసార్లు రిప్రజెంటేషన్స్ ప్రతి ఒక్క లీడర్స్కి కానీ, లీడర్ పరంగా కానీ, మా అధికారుల పరంగా కానీ ప్రతి ఒక్కరికి ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు గతంలో ఉన్న పెండింగ్ బిల్స్ అప్పుడేం చెప్పారంటే, వర్క్ చేసిన తర్వాత మీరు పని చేసి కొట్లాడండి అని చెప్పేసి అప్పుడు చెప్పేసి మభ్యపెట్టి మాతో వర్క్ చేయించుకున్నారు. గత 2 సంవత్సరాల నుండి లెప్రసీ కానీ, పల్స్ పోలియో కానీ, ఎలక్షన్ డ్యూటీస్ కానీ, అన్ని డ్యూటీస్ ఈ విధంగా మమ్మల్ని ప్రతి ఒక్క దాంట్లో డ్యూటీస్ వేసుకుంటూ మాతో పని చేయించుకుంటూ వెట్టి చాకరీ చేయించుకుంటారన్న మా ఉద్దేశం. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుండి కూడా చాలి చాలని వేతనంతో మేము ఇప్పుడు ఏఎన్సీ టార్గెట్లు అంటూ ఇవన్నీ ప్రతి ఒక్క టార్గెట్ మా మీద పెడుతూ వర్క్ చేయించుకుంటున్నారు. కానీ మాకంటూ బిల్స్ అనేటివి ఏవి రాలేవు అని అంటే అధికారులు ఏమంటున్నారు, వచ్చేటప్పుడు వస్తాయి మీకు బిల్లులు రాకేం బాబు, కానీ కాకపోతే మేము వర్క్ చేయాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. వర్క్ అసలు చేయాలని మాట్లాడే ముందు అసలు ఏదైనా వర్క్ పోవాలని అంటే కూలి పనికి పోయేటోళ్ళు కూడా కనీసం ఈ చేనులో మేము పని చేస్తున్నామంటే సాయంకాలం వరకు నాకు 400 300 వస్తాయనన్న కాన్ఫిడెంట్తో వాళ్ళు వర్క్ చేస్తారు. నార్మల్గా కూలీకి ఒక రోడ్డు మీద మనం ఇళ్ళలో నార్మల్గా బతికే కూలీకున్న విలువ అనేది కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్తారు. ఎంప్లాయీకి అసలు మాకు ఫిక్స్డ్ వేతనం అంటూ లేదు. ఏంటంటే ఒక గర్భిణీ స్త్రీని నమోదు చేస్తేనే మాకు కేసు డబ్బులు ఉంటాయి, డెలివరీ చేస్తేనే మాకు డబ్బులు ఉంటాయి, లేదు అంటే లేదు. ఇమ్యునైజేషన్ మేము పిల్లల్ని మా పిల్లలకు పక్కన పెట్టుకొని మా ప్రజల్లో ఎవరైతే వాళ్ళు దూసుకుపోయి వాళ్ళ పిల్లలకి వాళ్ళ ఆరోగ్యం కోసం ప్రతి ఒక్క దానికోసం మా ప్రాణాలు మేము పణంగా పెట్టి చేసినా కానీ ఆ అధికారులకి ఎట్లాంటి మా మీద అసలు చులకన చూపే తప్ప కరెక్ట్గా అసలు వీళ్ళు వర్క్ చేస్తున్నారు కదా, పనిని బట్టే వీళ్ళు అడుగుతున్నారు అని న్యాయబద్ధంగా అనేది జరగడం లేదు. కాబట్టి ఇవన్నీ ఉద్దేశించి అంటే అధికారులు మేము కూడా పెట్టుకుంటున్నాం, మాకు కూడా రావట్లేదు అని అంటున్నారు. కాబట్టి ఈ ఒక విషయంలో గత ప్రభుత్వం కూడా ఇలానే చేసింది. ఈ ప్రభుత్వం దృష్టిలో కూడా మేము ఖచ్చితంగా మాకంటూ ఈ ఇబ్బందులు ఉన్నాయని తెలియజేయడం కోసమే ఈ రోజు కలెక్టరేట్ ముందు ధర్నా అనేది కొనసాగించడం జరిగింది. ఇప్పటికైనా గవర్నమెంట్ మా విషయాలలో ఏదైనా చొరవ చూపించి మాకేదంటూ న్యాయం చేస్తేనే తప్ప ఇలాంటి పోరాటం ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ
మనిషి ఆరోగ్యంగా జీవించాలంటే ఆరోగ్యంగా జీవాలంటే ఆరోగ్యం ప్రధానము. అటువంటి ప్రజల ఆరోగ్యాల్ని కాపాడడం కోసం మరి అనునిత్యము ప్రజలకు సేవలు అందిస్తూ తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా పనిచేస్తున్నటువంటి మరి ఆశా కార్యకర్తల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మరి ఆశా వర్కర్లకు 18,000 రూపాయల ఫిక్స్డ్ వేతనం అమలు చేయాలని చెప్పి, పిఎఫ్, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించాలని, అదేవిధంగా ఆశాలకు రావాల్సినటువంటి లెప్రసీ, పల్స్ పోలియో పెండింగ్ డబ్బులు అందించాలని, మరి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్స్ యూనియన్ CITU ఆధ్వర్యంలో కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి గత 20 సంవత్సరాలుగా ఆశా వర్కర్లు మరి అతి తక్కువ వేతనాలతో పనిచేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఆశా వర్కర్లకు వేతనాలు పెంచాలని ఎన్నిసార్లు అడిగినా పెంచకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు వచ్చినటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మేము అధికారంలోకి వస్తే వీళ్ళకు వేతనాలు పెంచుతామని చెప్పి, అదేవిధంగా వీళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటికి సంవత్సరం గడుస్తున్నా కూడా ఆశాల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆశా వర్కర్లు తమ సమస్యల పరిష్కారం కోసము మరి అనేక సార్లు చెలో హైదరాబాద్ కోటి కమిషనరేట్ ధర్నా చేపట్టిన సందర్భంగా అక్కడ చర్చలు జరిపి ఆశాలకు ప్రమాద బీమా 50 లక్షల సౌకర్యం, అదేవిధంగా ఆశాలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఆ హామీలు అమలు కానటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రధానంగా ఇక్కడ rajanna sircilla జిల్లాలో చూసుకున్నట్లయితే ఆశాలు దాదాపు 480 మంది ఆశాలు పనిచేస్తూ ఉన్నారు. వారికి సంబంధించినటువంటి లెప్రసీ కావచ్చు, పల్స్ పోలియో కావచ్చు, ఎన్నికలకు సంబంధించిన డబ్బులు కావచ్చు, మరి కరోనా, పిఆర్సీ బకాయిలు అనేకమైనటువంటి రావాల్సింది ఉంది. అనేక సార్లు అడిగిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పైన అది హైదరాబాద్లో అడుగుతేనేమో ఇక్కడ పంపించామని చెప్తున్నారు, ఇక్కడ అధికారులు అడుగుతేనేమో మాకు రాలేదని మరి ద్వంద్వ వైఖరి వహిస్తున్నటువంటి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఆశలకు నష్టం చేకూరే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి పిహెచ్సిలలో చూసుకున్నట్లయితే ఇక్కడ మెడికల్ ఆఫీసర్లు కావచ్చు, మరి ఆశాల పట్ల పనులు చేయించుకున్నపై ఉన్న శ్రద్ధ వాళ్ళ సమస్యల పరిష్కారం పట్ల ఎందుకు లేదని మేము అడుగుతా ఉన్నాము. జిల్లాలో ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి పెన్షన్లు కూడా కట్ చేయడం జరిగింది. ఈ సమస్యల మీద ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వము ఈ ఆశాల సమస్యలు పరిష్కరించాలి, లేకుంటే రానున్న రోజుల్లో అవసరమైతే నిరవధిక సమ్మెకు వెళ్ళైన ఆశా వర్కర్ల సమస్యలని పరిష్కరించే విధంగా మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల మీదతోటి ప్రభుత్వం చేయిస్తున్న వెట్టి చాకిరీపై, అట్లాగే వాళ్లకు రావాల్సిన గతంలో పనిచేయించుకున్నటువంటి పెండింగ్ బిల్లు వెంటనే విడుదల చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం కలెక్టర్ ఆఫీసుల ముందు చేయడం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వం హయాంలో ఆశా వర్కర్లకు అన్యాయం జరుగుతున్న సందర్భంలో, ఇక్కడ ఆశా వర్కర్ల హక్కుల గురించి పోరాడుతున్న సందర్భంలో, మరి అప్పుడు మేము టెంట్లు వేసుకొని సమ్మె చేస్తున్న సందర్భంలో అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ వచ్చి, కాంగ్రెస్ ఉన్న నాయకులందరూ వచ్చి మరి ఆశా వర్కర్ల సమస్యల మేము పరిష్కరిస్తాం, వాళ్ళ కనీస వేతనం 18,000 అమలు చేస్తాం, మేము అధికారం రాగానే వాళ్ళ సమస్యలు పరిష్కరించి వాళ్ళ కనీస వేతనం అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం కాలం అయింది. ఇప్పుడు సంవత్సరం అయిపోయి కూడా వాళ్ళ సంవత్సరం జరిగిందని విజయోత్సవాలు కూడా జరుపుకుంటున్నారు. మరి మేము అడుగుతా ఉన్నాం, మరి ఈ ఏడాది కాలంలో ఏ ఒక్క కార్మికునికి న్యాయం చేశారని మీరు విజయోత్సవం జరుపుకుంటున్నారని సందర్భం అడుగుతా ఉన్నాం. ఆశా వర్కర్లకు ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉందో ఏ ఒక్కడు కూడా నెరవేర్చలేదు. మరి వాళ్ళతోటి వెట్టి చాకరీ ఇప్పుడు ఈ ఏడాది కాలంలో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. ఎన్నోసార్లు మేము హైదరాబాద్లో కమిషనర్ గారికి వాళ్ళకి రావాల్సిన డబ్బుల విషయంలో మా యూనియన్కి అడిగినా కూడా ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని చెప్పేసి ఆ అధికారుల మీద నెట్టేయడం జరుగుతుంది తప్పించి వాళ్ళతోటి మరి వాళ్ళకు రావాల్సిన డబ్బులు ఇవ్వడం లేదు. దాంతోపాటు ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వలేదు. మళ్ళీ కొత్తగా ఈ లెప్రసీ సర్వే చేయించాలని ప్రభుత్వ అధికారులు, ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు ఆశా వర్కర్ల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. వెట్టి చాకరీ చేయించుకున్నందుకు ఈ ఆశా వర్కర్లు ఉపయోగపడుతున్నారని సందర్భంగా మేము అంటా ఉన్నాం. కాబట్టి వెట్టి చాకరీ ఆశా వర్కర్లతో చేయించద్దు. వాళ్లకు కనీస వేతనం 18,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ పని చేస్తారో ఆ పనికి తగిన పారితోషికం ఇస్తేనే మేము పనిచేస్తామని ఈ సందర్భంగా మేము ఖరాఖండిగా ఆశా వర్కర్ల తరఫున తెలియడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు గతంలో చెల్లించవలసిన డబ్బులను పూర్తిగా చెల్లించాలి. ఇప్పుడు ఏ పని చేస్తారో దానికి సంబంధించిన ఎంత వేతనం ఇస్తారో అది నిర్దిష్టంగా మాకు తెలియజేయాలని, అప్పుడే మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. లెప్రసీ సర్వే మొత్తం మా జిల్లాలో ఎక్కడ కూడా చేయమని ఈ ధర్నా సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వాళ్ళకి రావాల్సిన పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలి, కనీస వేతనం అమలు చేయాలి, వాళ్లకు పని భద్రత, ఈఎస్ఐ సౌకర్యం అన్ని కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తేనే ఈ ఏదైతే విజయోత్సవాలు జరుపుకుంటారో దానికి అర్థం ఉంటుందని ఈ సందర్భంగా మేము CITగా హెచ్చరిస్తాం.